హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈరోజు మన వీడియో వచ్చేసి బీట్రూట్ క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నానండి. పిల్లలకి ఇష్టమని బీట్రూట్ క్యారెట్ ఫ్రై నేను ఎలా చేస్తానో, ఏ విధంగా అయితే చేస్తానో, ఏమేమి ఐటమ్ అయితే కావాలో నేనైతే చూపిస్తాను చూడండి. అలాగే నిన్న సుబ్బలక్ష్మి గారు ఒక వీడియో అయితే చేశారండి, రేగొడియాల వీడియో. చాలా చాలా thanks అండి సుబ్బలక్ష్మి గారు, నా కోసం స్పెషల్గా రేగొడియాలు అయితే తీసి పక్కన పెట్టినందుకు చాలా చాలా thanks అండి సుబ్బలక్ష్మి గారు. Thank you very much అండి సుబ్బలక్ష్మి గారు.
వెళ్ళిపోతున్నాం ఈరోజు వీడియో తీసారు.
మరి అదేంటి వీడియో ఎవరి గురించి చెప్పా? ఐశ్వర్య, నీ అల్లుడికి రెండు వేసా, మరి మీ అన్నకి నాకు.
ఓహో సారీ, ఆ దాంట్లో ఈ వేరే ఈ వేరే.
నువ్వు చెప్పింది చెప్పాలి కదా.
హాయ్ చెప్పలేదు నువ్వు.
Hi bye.
వెళ్ళిపోయా.
రెండు ఒకటేగా.
ఇదిగోండి, మా ఊర్లో ఒక పాప అయితే మిక్చర్ అయిందనమాట. మేము ఉండే కాలనీలోని ఆ మిక్చర్కి ఇలా స్వీట్ అయితే పెడతారనమాట అండి. మాకు ఇలా స్వీట్ అయితే పంచుతారు. ఇదిగోండి బాగున్నాయి కదండి. పువ్వులు బాగున్నాయండి. ఏం చేస్తున్నా?
నూరుతున్నా ఇది.
నూరుతున్నా అనకూడదు, బీట్రూట్ కోరుతున్నా అనాలి.
బీట్రూట్ కూర.
ఆగు. క్యారెట్ కూడా కోరేసావా? వెరీ గుడ్ నాన్న. చూసారండి, మా పిల్లోడైతే నాకు, మా చిన్న బాబు అయితే నాకైతే సాయం చేస్తున్నాడండి, హెల్ప్ చేస్తున్నాడు. బీట్రూట్ క్యారెట్ రెండు కలిపి ఫ్రై చేయమని అడిగా.
అడిగాను.
బీట్రూట్ క్యారెట్ రెండు కలిపి ఫ్రై చేయమని అయితే అడిగారు పిల్లలు. కానీ పెద్ద అబ్బాయి మాత్రం నాకు బీట్రూట్ నూనె క్యారెట్ అయితే చక్కగా కోరి విడివిడిగా చూసారండి. క్యారెట్ ఓ ప్లేట్లో, బీట్రూట్ ఓ ప్లేట్లో అయితే కోరి
ఇదిగోండి చేతులు ఎరిగైంది.
గోరింట కట్టుకున్న టైప్ ఉన్న చేతులే. చూసారండి. మా పిల్లోడి కోసం మీరు నా వీడియో చూస్తున్నట్లయితే మా పిల్లోడి కోసం ఒక లైక్ అయితే చేయండి. ఏ కిందెట్టు.
బాయ్.
హాయ్ అనాలి, బాయ్ కాదు.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అనాలి.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.
బీట్రూట్ బాగా కోరానండి మా అబ్బాయి, బీట్రూట్ క్యారెట్స్ చూసారా. ఇదిగోండి, క్యారెట్ బీట్రూట్ రెండు కలిపి ఫ్రై అయితే చేయబోతున్నానండి. మా పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట. పిల్లలు అలా ఫ్రై చేసుకుని తింటే ప్రోటీన్ చాలా ఏం చెప్తావు? ఓహో, ఇవేమేమి అవసరం అన్నది నువ్వు చెప్తావా? సరే సరేనండి. క్యారెట్ బీట్రూట్ ఫ్రైలోకి మనకి ఏమేమైతే కావాలో నేనైతే మీకు చూపిస్తాను. మా చిన్నబాబు అయితే మీకు చెప్తాడంట చూడండి. చెప్తున్నాను.
ఎండు మిరగాయలు, కరివేపాకు, మసాలా పొడి, జీలకర్ర, తాలింపులు, క్యారెట్, బీట్రూట్, నూనె, కారం, అదే పసుపు,
ఓకే, పసుపు,
ఉప్పు, అది సాల్ట్.
సాల్ట్, ఇప్పుడైతే మనం క్యారెట్ బీట్రూట్ ఫ్రై అయితే చేసుకుందామండి. మరి నేను చేయనా, నువ్వు చేస్తావా?
నువ్వు చెయ్యి, నువ్వు చేయొచ్చుగా.
నువ్వు చెయ్యి చెప్పాగా. ఏ
నాకైతే తెలుసు కాబట్టి నేనైతే చెప్పాను. ఒక చేయండి వంట.
ఓకే, పిల్లలకైతే నీళ్ళు అయితే కాగినాయండి. పిల్లలు స్నానం అయితే చేస్తారనమాట. ఇప్పుడు నేను ఫ్రై అయితే చేస్తాను.
అమ్మ పెడుతుంది.
ఇదిగోండి క్యారెట్ బీట్రూట్ ఫ్రై చేసుకోవడానికి అయితే మూగుడైతే పొయ్యి మీద అయితే పెట్టుకున్నామండి. ఇప్పుడైతే ఇందులో ఆయిల్ అయితే వేస్తామండి. ఇదిగోండి ఆయిల్ అయితే వేస్తున్నాను. దగ్గర మీద కరివేపాకు వేసేటప్పుడు మీద అడుగుద్ది.
అమ్మ ఏది పెడతాయి
ఇదిగోండి తాలింపులు, పోపు దినుసులు అండి. పోపు దినుసులు ఏంటంటే పచ్చెనగపప్పు, ఆవాలు, కొన్ని తెల్ల మినపగుళ్ళు అండి. దాంతోపాటు
జీలకర్ర
కొద్దిగా జీలకర్ర, వేను వేను కంకర పడుకు.
మరి
ఇదిగోండి కొద్దిగా కరివేపాకు, ఇదిగోండి ఎండుమిర్చి. ఇదిగోండి అయితే ఫ్రై అయినాయి. ఇప్పుడు మనము క్యారెట్ బీట్రూట్ అయితే వేసుకోవాలి.
క్యారెటా?
క్యారెట్.
క్యారెట్ బీట్రూట్ అంటే నాకు చాలా ఇష్టం. అప్పుడు నువ్వు చేసావు కదా, నాకు ఎప్పటి నుంచో ఇష్టం, చిన్నప్పటి నుంచి.
ఓకే, అదిగోండి, క్యారెట్తో పాటు బీట్రూట్ కూడా అయితే వేసుకుంటున్నాను అనమాట.
నేను బీట్రూట్ను రేపు నా చేతిలో పింక్ అయిపోయి.
ఇప్పుడు ఇవైతే ఫ్రై అయిపోవాలన్నమాట. ఇదిగోండి, చక్కగా మనం ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం రుచికి సరిపడంగా ఉప్పు అయితే వేసుకోవాలి. సాల్ట్ రుచికి సరిపడంగా సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇదిగోండి, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, ఒక స్పూన్ కారం, అర టీ స్పూన్ పసుపు, స్పూన్ కారం, టేస్ట్కి సరిపడంగా ఉప్పు.
వచ్చేస్తుంది.
గాలి బాగా వేస్తుంది.
కానీ పొద్దున్న టెండో బాబోయ్.
పొద్దున్న ఎండ, పగలెండ, నైట్ గాలి. మీకు బయట మనం పడుకునేది ఇంకా.
యా.
మరి వేసవకాలం ఉడికొచ్చేద్ది మన రేకులు ఇల్లు.
అటు బయట పడుకోవచ్చా?
ఈ రోజా మంచు కురుస్తుంది అప్పుడప్పుడు, ఇంకో 2 రోజులు ఆగాక సరిపోవచ్చు.
పాత పడిపోయించాం అనుకో, కింద వేసుకుని పడిపోవచ్చు.
తాతయ్య ఇంటికాడ నులక మంచం ఒకటి తెచ్చేసుకుంది.
పది చక్కగానే.
నులక మంచం తాతయ్య నులకేస్తాడు కదా, ఆ మంచం.
ఆహా.
ఇదిగోండి,
ధనియాల పొడి.
లాస్ట్లో కొద్దిగా మసాలా పొడి కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఏ పుల్లోని
మసాలా పొడి.
టేస్ట్గా ఉంటుంది అనమాట. ఫ్రైలో మసాలా పొడి వేసుకుంటే లాస్ట్లో దించేటప్పుడు చాలా బాగుంటుందండి. నేనైతే మసాలా పొడి అయితే వేస్తానండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. ఇదిగోండి, అయిపోయింది.
దించుకునేది దించేసుకోవడమేనండి. ఇదిగోండి, ఇప్పుడైతే నేను దించేసుకుంటున్నాను అనమాట. ఫోటోది.
సరే జాగ్రత్త,
బాయ్.
బాయ్. పండు ఇక్కడ నుంచి కూడా చెప్పింది అర్థమైంది కదా. బాయ్. లక్కీ నువ్వు ఎక్కడికి వెళ్తా పాటు వెనకొచ్చి. లక్కీ.